Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ హిస్టరీలోని కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఇండియన్ హిస్టరీ అనేది మనకు తెలుసును, సెంట్రల్ ఎగ్జామ్స్ కానీ స్టేట్ ఎగ్జామ్స్ కానీ డెఫినెట్గా ఉపయోగపడుతుంది. అట్ the same time ఏంటంటే అంటే మనకి ప్రతిరోజు కూడా మనం యూట్యూబ్ ఛానల్లో, మన Balu IQ యూట్యూబ్ ఛానల్లో హిస్టరీ, పాలిటీ అండ్ ఎకానమీకి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ అయితే మీకు రెగ్యులర్గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అయితే మీకు కంప్లీట్గా థియరిటికల్ క్లాసెస్ కావాలి అంటే, పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మీరు మన Balu IQ యాప్ని గూగుల్ ప్లే స్టోర్లోంచి కానీ లేదంటే కింద ఇచ్చినటువంటి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అందులో మీకు హిస్టరీ సపరేట్గా, పాలిటీ సపరేట్గా, ఎకానమీ సపరేట్గా ఇచ్చాము. అలాగే మొత్తం కాంబినేషన్ కోర్సెస్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి, సెట్ అండ్ లిమిట్ ఆఫ్ వ్యాలిడిటీస్తో అనమాట. అలాగే మీకు రీజనబుల్ ప్రైసెస్లోని, సో మీరు కావాలంటే తీసుకోవచ్చు అనమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, ఇన్ఫ్యాక్ట్ ఫస్ట్ క్వశ్చన్కి వెళ్ళే ముందు మీ అందరికి కూడా ఓకే టీచర్స్ డే శుభాకాంక్షలు అండి. ఓకే అందరికీ ఎవరైతే చూస్తున్నారో ఇలా మీ అందరికి కూడాను. సో మీరు అనుకుంటున్నటువంటి జాబు, మీరు కోరుకుంటున్నటువంటి జాబు డెఫినెట్గా మీకు ఓకే రావాలని చెప్పేసి మన ఛానల్ నుంచి మనం మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది మన వ్యూయర్స్కి, అలాగే మన సబ్స్క్రైబర్స్కి. అలాగే ఆన్లైన్లో ఓకే మనకి ఆల్మోస్ట్ ఏంటంటే కోవిడ్ నైన్టీన్ తర్వాత చాలామంది, ఎక్కువ మంది అనమాట ఆన్లైన్లో క్లాసెస్ చెప్పడం జరుగుతుందనమాట. అలా ఆన్లైన్లో ఎవరెవరైతే ఓకే వాళ్ళ విలువైనటువంటి ఓకే నాలెడ్జ్ని వ్యూయర్స్ అందరికీ, స్టూడెంట్స్ అందరికీ షేర్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మన ఛానల్ తరపున ఓకే టీచర్స్ డే శుభాకాంక్షలు అనమాట. సో డెఫినెట్గా మీ అందరూ మంచి విషయాలు నేర్చుకోవాలి మన ఛానల్ నుంచి. అట్ the same time ఏంటంటే మన స్టూడెంట్స్ అయినటువంటి మీ అందరికీ కూడా మంచి జాబ్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఫస్ట్ క్వశ్చన్కి వెళ్ళినట్టయితే రైట్, కోండ్ తిరుగుబాటు ఓకే క్రింది ఏ సంవత్సరాల్లో జరిగాయంట. ఓకే కోండ్ తిరుగుబాటు అనేది క్రింది ఏ సంవత్సరాల్లో జరిగాయి? ఎయిటీన్ హండ్రెడ్ థర్టీ సెవెన్ నుంచి ఫిఫ్టీ సిక్సా, ఎయిటీన్ ట్వంటీ ఫైవ్ నుంచి ఫిఫ్టీనా, ఎయిటీన్ థర్టీ నుంచి ఫిఫ్టీ సిక్స్, ఎయిటీన్ ఫార్టీ నుంచి ఫిఫ్టీ సిక్స్ అంటే పద్దెనిమిది వందల ముప్పై ఏడు నుంచి పద్దెనిమిది యాభై ఆరు వరకు జరిగిందండి. ఓకేనండి, కోండ్ తిరుగుబాటు అనేది పద్దెనిమిది వందల ముప్పై ఏడు నుంచి యాభై ఆరు వరకు జరిగింది. అసలు ఎందుకు ఈ తిరుగుబాటు జరిగింది, దీనికి నాయకత్వం ఎవరు వహించారో చూద్దాం ఒకసారి. చూడండి, ఇక్కడ కోండ్ అనేటటువంటి గిరిజన తెగవారు తమిళనాడు నుంచి వెస్ట్ బెంగాల్ వరకు విస్తరించే ఓకేనండి ప్రాంతాల్లో ఉన్నారనమాట. ఎక్కడంటే మనకి ఓకే పర్వత ప్రాంతాల్లో ఉన్నారు. ఎక్కడెక్కడంటే మనకి మిడిల్ ప్రావిన్సెస్ అంటే మనకి మధ్య ప్రావిన్స్లోని, అట్ the same time ఏంటంటే తమిళనాడు నుంచి వెస్ట్ బెంగాల్ వరకు కూడా ఉన్నారనమాట యాక్చువల్లీ. అయితే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా కోండ్లు ఎవరైతే ఉన్నారో ఎయిటీన్ హండ్రెడ్ థర్టీ సెవెన్ నుంచి ఫిఫ్టీ సిక్స్ వరకు తిరుగుబాటు చేశారనమాట. అయితే ఈ ఉద్యమానికి ఎవరండి అంటే చక్రా బిసాయ్, చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే చక్రా బిసాయ్ అనే అతను అనమాట నాయకత్వం వహించడం జరిగింది. ఈ కోండి తెగవారు పాటించేటటువంటి మరియా అనే మానవ బలి విధానాన్ని బ్రిటిష్ వారు అడ్డుకోవడం ఒకటిన్ను, అలాగే నూతన పన్నులను కొత్తగా ట్యాక్సెస్ అనేది వేయడం వల్ల అనమాట ఓకే ఈ కారణాల చేత ఏంటంటే ఈ తిరుగుబాటు అనమాట జరిగిందనమాట. Actually eighteen hundred thirty seven నుంచి అంటే ఆల్మోస్ట్ మనకి పంతొమ్మిది సంవత్సరాలు జరిగిందనమాట యాక్చువల్లీ. ఓకేనండి తిరుగుబాటు అనేది. మరి ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్ సంవత్సరంలో చక్రా బిసాయ్ అనమాట కనిపించకుండా వెళ్ళిపోయారు అనమాట. అంటే మనకు ఆల్మోస్ట్ ఏంటంటే డల్హౌసీ టైం వరకు, అంటే ఆల్మోస్ట్ అంటే ఎయిటీన్ హండ్రెడ్ థర్టీ సెవెన్ అంటే మనకు ఆ టైంలో విలియం బెంటిక్ వీళ్ళు ఉన్నారనమాట యాక్చువల్లీ. ఓకేనండి, ఎయిటీన్ హండ్రెడ్ థర్టీ ఫైవ్లో మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రవేశపెట్టారు William Bentinck. So thirty seven ఆ టైంలో అనమాట బెంటిక్ ఉన్నారు. సో మనకి ఫిఫ్టీ ఫైవ్ వరకు తీసుకుంటే మనకి డల్హౌసీ, ఫిఫ్టీ సిక్స్లో లార్డ్ క్యానింగ్ రావడం జరిగిందనమాట. సో కాబట్టి ఆల్మోస్ట్ థర్టీ సెవెన్ నుంచి కూడా ఫిఫ్టీ సిక్స్ వరకు దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు అనమాట కోండ్లు అనమాట తిరుగుబాటు అయితే చేయడం జరిగిందనమాట. ఓకేనండి, ఆ పేరు కూడా ఇంపార్టెంట్ మనకి చక్రో బిసాయ్ అనమాట. రైట్, నెక్స్ట్ చూడండి, దౌలతాబాద్లో ఖగోళ పరిశోధన కోసం కేంద్రాన్ని ఏర్పాటు చేసినటువంటి బహమనీ రాజు ఎవరంట? ఓకేనండి, దౌలతాబాద్లో ఖగోళ పరిశోధన కోసం అనమాట ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేసినటువంటి బహమనీ రాజు ఎవరు? ఓకే, ఆప్షన్స్ చూద్దామండి. ఫిరోజ్ షా బహమనీ, మహమ్మద్ షా వన్ను, మాలికి తుజ్జర్ అండ్ అబ్దుల్లా హసన్ గంగ్ అండి. చూడండి, ఫిరోజ్ షా బహమనీ అనమాట. ఓకే, ఆన్సర్ వచ్చేసి మనకి ఫిరోజ్ షా బహమనీ. సో వాస్తవానికి తీసుకుంటే బహమనీ సామ్రాజ్యం అనేది మనకి థర్టీన్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్లో పదమూడు వందల నలభై ఏడులో అబ్దుల్లా హసన్ గంగు అనమాట. ఓకేనండి, ఇతను ప్రారంభించారండి. అబ్దుల్లా హసన్ గంగు వచ్చేసి గుల్బర్గా అనేటటువంటి రాజధానిగా ప్రారంభించారనమాట. ఆ తర్వాత కాలంలో అంటే సిక్స్టీన్త్ సెంచరీలో అంటే పదహారు వందలకు ముందే అనమాట బహమనీ సామ్రాజ్యం వచ్చేసి ఐదు పార్ట్లుగా డివైడ్ అయిపోయిందండి. ఓకేనండి, అందులో ఒకటి బీరార్, రెండోది బీదర్, మూడోది బీజాపూర్, నాలుగోది అహ్మద్నగర్, నాలుగో ఐదోది వచ్చేసి మనకి గోల్కొండ అనమాట. ఓకేనండి, సో బేదర్, బేరార్, బీజాపూర్, అహ్మద్నగర్, గోల్కొండ మొత్తం వచ్చేసి మనకి ఐదు పార్ట్లుగా డివైడ్ అయింది. ఎప్పుడు సిక్స్టీన్త్ సెంచరీలో. అంతకంటే ముందు కొంతమంది పరిపాలించారనమాట ఈ ప్రాంతాన్ని. మరి ఒకసారి చూద్దామండి. అబ్దుల్లా హసన్ గంగు లేదా అబ్దుల్ ముజఫర్ అల్లావుద్దీన్ హమాన్ షా అనమాట థర్టీన్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్లో గుల్బర్గా రాజధానిగా బహమనీ సామ్రాజ్యాన్ని ప్రారంభించారండి. మరి బహమనీ సామ్రాజ్యంలో నాలుగు ప్రాంతాలు ఉండేవి ప్రారంభంలో. గుల్బర్గా ఒకటి, దౌలతాబాద్ ఒకటి, బేరార్ ఒకటి, నెక్స్ట్ బేదర్ ఒకటి. ఓకేనండి. సో మరి ఈ మహమ్మద్ వన్ అనే అతను ఏంటంటే బేదర్కి అనమాట క్యాపిటల్ని చేంజ్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ చూడండి, ఎనిమిది మందితో ఒక మంత్రిమండలిని ఏర్పాటు చేశారండి. ఓకేనండి, ఫస్ట్ ఎవరు? ఈ అబ్దుల్లా హసన్ గంగు. దీంట్లో పేష్వా పదవి కూడా ఉండేదంట. మరి ఇందులో గొప్పవాడు ఎవరంటే ఓకేనండి ఫిరోజ్ షా బహమనీ అండి యాక్చువల్లీ. మరి ఫిరోజ్ షా బహమనీ ఏం చేస్తాడంటే మనం ఇప్పుడు చెప్పుకున్న దానికోసమే ఓకేనండి, ఏదైతే మనకి ఆస్ట్రానమీ, ఆస్ట్రాలజీ అంటే జ్యోతిష్ శాస్త్రం, ఆస్ట్రానమీ అంటే మన ఖగోళ పరిజ్ఞాన శాస్త్రం, దానికి సంబంధించి ఒక రీసెర్చ్ సెంటర్ని ఏర్పాటు చేశాడు నేను దౌలతాబాద్లో. అలాగే ఇతని కాలంలో ప్రధాన ఆర్డర్ చౌలు ఒకటి, దాబోలు ఒకటి. ఓకే, అతను వచ్చేసి భీమా నది ఒడ్డున ఉన్నటువంటి ఓకే ప్రాంతాన్ని అనమాట ఫిరోజ్ షాబాద్ అనే పట్టణాన్ని కూడా నిర్మించడం జరిగింది అనమాట ఫిరోజ్ షా బహమనీ. ఓకే, మరి ఇతని ఆస్థానంలో ఓకే గేసు దరాజ్ అనేటటువంటి ఒక సూఫీ సన్యాసి కూడా ఉండేవారంట. ఓకే, మనకు తెలిసిన మధ్య భారతదేశంలో సూఫీ ఉద్యమం జరిగింది ముస్లింలోని, అలాగే భక్తి ఉద్యమం అయితే మనకి హిందూ మతంలో జరిగిందనమాట యాక్చువల్లీ. సో కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి బహమనీ సామ్రాజ్యం కూడా మనకి తెలంగాణ హిస్టరీలో కూడా మనకి బహమనీ సామ్రాజ్యం అనేది ఒక పార్ట్గా ఉంది. తెలంగాణ హిస్టరీలో తీసుకుంటే మనకి కాకతీయులు, అట్ the same time ఏంటంటే గోల్కొండ కుతుబ్ షాహీలు, నెక్స్ట్ శాతవాహనులు, అలాగే నెక్స్ట్ వచ్చేసి బహమనీ సామ్రాజ్యం, ఇవన్నీ ఉన్నాయి. విష్ణుకుండిలు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనం పార్ట్ ఆఫ్ ఇండియన్ హిస్టరీలో చెప్పడం జరిగింది ఆల్రెడీ. సో ఎవరైనా సరే తీసుకోవాలి, తెలంగాణ హిస్టరీకి సంబంధించి కూడా కొన్ని పార్ట్లు కవర్ అవుతాయి అనుకుంటే చేయొచ్చు అనమాట. బహమనీ సామ్రాజ్యం అయితే ఇంకా మనం చెప్పలేదు, చెప్తాను. బహమనీ సామ్రాజ్యం ఒకటి మీకు అవసరం అనుకుంటే నిజాం షాహీలు కూడా చెప్పేసి మనం అందులో యాడ్ చేయడం జరుగుతుంది యాక్చువల్లీ. ఓకేనండి, నిజాం షాహీలు కూడా అవసరం అయితే మనం చెప్దాం. నిజాం షాహీలు ఏంటంటే మనకి సెవెంటీన్ హండ్రెడ్ ట్వంటీ ఫోర్ నుంచి సెవెంటీన్ హండ్రెడ్ ఫార్టీ ఎయిట్ వరకు మనకి Nizam Shah sorry nineteen hundred forty eight వరకు రూల్ చేయడం జరిగిందనమాట. సో నిజామ్స్ అసలు ఏ విధంగా వచ్చారు, ఓకే కుతుబ్ షాహీలు ఏ విధంగా అంతమయ్యారు, అలాగే ఏ మొఘల్ చక్రవర్తి కాలంలో నిజాం షాహీలు వచ్చారు, nineteen hundred forty eight September పదిహేడున ఆపరేషన్ పోలో వరకు ఏం జరిగింది అనేది మనం డీటెయిల్గా డిస్కస్ చేయొచ్చు అనమాట అందులో యాక్చువల్లీ. ఓకేనండి. సో మన నెక్స్ట్ చూద్దామండి. రైట్, క్రింది వానిలో ఫిరోజ్ షా తుగ్లక్ ఏర్పాటు చేసినటువంటి బానిసల శాఖ ఏదంట? అంటే బానిసల కోసం, అంటే స్లేవరీ సిస్టమ్ ఉండేది కదా, అంటే ఈ బానిస ఎవరైతే ఉన్నారో ఈ బానిసలు ఉంటారో వాళ్ళ కోసం ఏర్పాటు చేసినటువంటి శాఖ ఏదంట? దివానీ ఖైరత్, దివానీ బందగావు, దివానీ ఇస్తియాక్ అండ్ దివానీ మజ్లిసీ కళావత్ అండి. చూడండి, దివానీ బందగాం అనమాట. యాక్చువల్లీ దివానీ బందగాం అనేది ఏంటంటే అంటే బానిసలకు సంబంధించింది. ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకుంటే బానిసలు బంధించబడిన వాళ్ళే బానిసలు, ఏదో ఒక చట్టంలో కదా, అది పని అవ్వచ్చు లేకపోతే ఏదైనా అవ్వచ్చు. ఓకేనండి, బంధించబడిన వాళ్ళు బా బానిసలు కాబట్టి దివానీ బందగాం ఎక్కడే మనకి ఆప్షన్స్లో ఉంది. ఇప్పుడు దివాన్ అంటే ఏంటంటే శాఖ అండి. యాక్చువల్లీ దివానీ అంటే శాఖ యాక్చువల్లీ యాక్చువల్లీ ఎందుకంటే మనం అబ్జర్వ్ చేస్తే దివానీ కోహి అనే వ్యవసాయ శాఖని మహమ్మద్ బిన్ తుగ్లక్ స్టార్ట్ చేశారని ఢిల్లీ సుల్తాన్స్ డిస్కస్ చేస్తుంటాం మనం యాక్చువల్లీ. సో మరి ఇక్కడ మిగతా కూడా చూస్తే ఇవన్నీ కూడా ఫిరోజ్ షా తుగ్లక్ టైంలోనే వచ్చాయండి. చూడండి, దివానీ ఖైరాత్ అనేది ఏంటంటే అంటే దాన ధర్మాల కోసం ఈయన ఏర్పాటు చేసినటువంటి శాఖ అనమాట. అలాగే దివానీ బందగాం బానిసల శాఖ, దివానీ ఇస్తియాక్ వచ్చేసి పెన్షన్ల శాఖ. ఓకేనండి, పెన్షన్స్ ఇవ్వడం కూడా మొదలుపెట్టారు ఇతను యాక్చువల్లీ. అలాగే మజ్లిసీ కళావతి వచ్చేసి మంత్రిత్వ శాఖ అనమాట. అయితే వీటితో పాటు కూడా కొన్నిసార్లు ఎగ్జామ్లో మనకి దివానీ ముస్తక్రాజ్ని ఎవరు ప్రారంభించారని అడుగుతారు, గుర్తుపెట్టుకోండి. దివానీ ముస్తక్రాజ్ ప్రారంభించింది ఎవరంటే అల్లావుద్దీన్ ఖిల్జీ అండి. బాకీ వసూలు శాఖ అనమాట ఇది యాక్చువల్లీ. ఎవరైనా సరే బకాయిలు ఉంటే వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయడం కోసం ఈ దివానీ ముస్తక్రాజ్ అనేదాన్ని ప్రారంభించడం జరిగింది, ఇది అల్లావుద్దీన్ ఖిల్జీ. సో మనం మేజర్గా నేర్చుకోవాల్సింది ఏంటంటే దివానీ ఖైరాత్, దివానీ బందగాం అయితే ఫిరోజ్ షా తుగ్లక్, అలాగే మహమ్మద్ బిన్ తుగ్లక్ అయితే మనకి దివానీ కోహి అది వ్యవసాయ శాఖ అది, దివానీ బందగాం అయితే సారీ అండి దివానీ ముస్తక్రాజ్ ఎవరండి అంటే మనకి ఇక్కడ అల్లావుద్దీన్ ఖిల్జీ. ఒకసారి కొంచెం మీరు జాగ్రత్త చదివితే అర్థమవుతుంది, కానీ అన్నింటిలో మీకు కామన్గా ఉండేది దివానీ. దివానీ అంటే అర్థం ఏంటంటే అంటే శాఖ అని అర్థం. సో ఆ పక్కన ఏ ఉంటే దానికి సంబంధించిన మీనింగ్ అనేది మీరు అండర్స్టాండ్ చేసుకోవాలి. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. నెహ్రూ రిపోర్ట్లో ఓకే ప్రధాన అంశాల్లో కానిది ఏంటంటే, వాస్తవానికి తీసుకుంటే నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్లో ఇన్ఫాక్ట్ ఏంటంటే ట్వంటీ సెవెన్లో కమిషన్ వేశారు సైమన్ కమిషన్ని. ఓకే, నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్లో ఇండియాకి సైమన్ కమిషన్ వస్తే భారతీయులందరూ కూడా అంటే సైమన్ గోబ్యాక్ ఉద్యమం చేశారనమాట. మరి అప్పుడు సైమన్ గోబ్యాక్ ఉద్యమం చేసినప్పుడు ఏమైందంటే ఓకే అప్పటి బ్రిటిష్ సెక్రటరీ జనరల్ అనమాట. ఓకే, ఆ సెక్రటరీ జనరల్ ఏం చెప్పాడంటే చార్లెస్ బిర్కిన్ హుడ్ అతని పేరు, అతను ఏం చెప్పాడంటే మీరు ఎంత ప్రొటెస్టులు చేస్తున్నారు కదా, మేము ఒక కమిషన్ పంపిస్తే సో మీరు అసలు రాజ్యాంగం తయారు చేయగలరా అని చెప్పేసి ఒక సవాల్ విసురుతాడు అనమాట. సో దాన్ని ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసినటువంటి మోతీలాల్ నెహ్రూ ఏం చేస్తారంటే ఆయనతో పాటు ఒక టీం ఉంటుందండి, తేజ్ బహదూర్ సప్రు, నెక్స్ట్ వచ్చేసి మనకి Suhash Chandrabose, వీళ్ళంతా కలిపి ఏం చేస్తారంటే okay within few days of టైంలో అనమాట ఒక రిపోర్ట్ని తయారు చేస్తారు, రాజ్యాంగాన్ని తయారు చేస్తారు, తాత్కాలిక రాజ్యాంగాన్ని. దాన్నే నెహ్రూ రిపోర్ట్ అంటారనమాట. ఇందులో కరెక్ట్ కానిది ఏంటంటే Nehru report nineteen hundred twenty ఎయిట్లో వచ్చిందంటే ఇందులో సరికానిది ఏంటని అడిగాం మనం. స్వపరిపాలన, కేంద్రీకృత ప్రభుత్వం, వయోజన ఓటింగ్ హక్కు, హిందువులు ముస్లింలు మైనార్టీ ఉన్న ప్రాంతాల్లో జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు, ప్రత్యేక ఎలక్టరేట్. ఇందులో ఏది అడగలేదంటే ప్రత్యేక ఎలక్టరేట్ అడగాలంటే జాయింట్ ఎలక్టరేట్ అడిగారు అనమాట యాక్చువల్లీ. అంటే మైనారిటీలని మెజారిటీలని డివైడ్ చేయకుండా ఓకే జాయింట్ ఎలక్టరేట్ ఇవ్వండి అని చెప్పేసి అడిగారు అనమాట నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్లో. ఓకేనండి. మరి స్వపరిపాలన అంటే అర్థం ఏంటి మనకి? స్వరాజ్ అంటే మన దేశాన్ని మనం పరిపాలించుకునే విధంగా మాకు స్వపరిపాలన ఇవ్వండి. రెండోది కేంద్రీకృత ప్రభుత్వం, వికేంద్రీకరణ కాకుండా మాకు సెంట్రలైజ్డ్ గవర్నమెంట్ని ఇవ్వండి, కేంద్రంలో మనం మేము మేనేజ్ చేస్తూ దేశం మొత్తాన్ని అనమాట ఓకే మానిటర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని. నెక్స్ట్ వయోజన ఓటింగ్ హక్కు ఇప్పుడు మనకు ఆల్రెడీ ఉంది. Article number three hundred twenty six of the constitution ప్రకారం మనకి ఓకే వయోజన ఓటింగ్ హక్కు ఉంది భారతదేశంలో. అలాగే నెక్స్ట్ హిందువులు ముస్లింలు మైనార్టీగా ఉన్న ప్రాంతాల్లో, ఎందుకంటే పర్టికులర్గా కొన్ని ప్రాంతాల్లో తీసుకుంటే ముస్లింలు మైనార్టీలుగా ఉంటారు, కొన్ని ప్రాంతాల్లో హిందువులు మైనార్టీలుగా ఉంటారు. ఎగ్జాంపుల్ తీసుకుంటే నైన్టీన్ నాట్ ఫైవ్లో బెంగాల్ డివిజన్ జరిగినప్పుడు పశ్చిమ బెంగాల్లో వచ్చేసి ముస్లిమ్స్ మైనార్టీస్ అయ్యారండి, ఈస్ట్ బెంగాల్లో వచ్చేసి హిందువులు మైనార్టీలు అయ్యారనమాట యాక్చువల్లీ. సో అలా ఏంటంటే ఓకే జనాభా మనకేంటంటే మత ప్రాతిపదికన కానీ భాష ప్రాతి భాషా ప్రాతిపదికన కానీ తక్కువ జనాభా ఉండేవాళ్ళు మైనార్టీలు అంటారు. ఇప్పుడు ప్రస్తుతానికి మనకి ఆర్టికల్ ట్వంటీ నైన్ ప్రకారం ఉన్న డెఫినేషన్ అది ఫండమెంటల్ రైట్స్లో. సో అలా ఎవరైతే మైనార్టీస్ ఉంటారో హిందువులు ముస్లింలు ఆ ప్రాంతాల్లో జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్స్ ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి జాయింట్ ఎలక్టరేట్ ఇవ్వండి, సపరేట్ ఎలక్టరేట్ కాకుండా జాయింట్ ఎలక్టరేట్ అడిగారు అనమాట. మరి సెపరేట్ ఎలక్టరేట్ ఎవరు అడిగారంటే మహమ్మద్ అలీ జిన్నా అడిగాడు. ఎందుకంటే nineteen hundred twenty eight okay డిసెంబర్లో ఏం చేస్తారంటే ఏదైతే ఈ I N C Indian National Congress meeting ఉందో ఆ కాంగ్రెస్ మీటింగ్లో అనమాట నెహ్రూ రిపోర్ట్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. నెహ్రూ రిపోర్ట్ ఏదైతే ఉందో దాన్ని ఆమోదించడం జరిగిందనమాట. సో అలా నెహ్రూ రిపోర్ట్ని ఆమోదించిన తర్వాత ఓకే మహమ్మద్ అలీ జిన్నా ఏం చేస్తారంటే కాంగ్రెస్ పార్టీ ఆమోదించింది కాదు, మేము కూడా కొన్ని పాయింట్స్ ఇస్తాం అని చెప్పేసి ఆయన కొన్ని ఒక ఫోర్టీన్ ఫార్ములా ఇచ్చాడు అనమాట యాక్చువల్లీ. సో ఏం చేస్తారంటే బ్రిటిష్ ప్రభుత్వం ఫోర్టీన్ ఫార్ములాస్నే తీసుకోలేదు అండ్ నెహ్రూ రిపోర్ట్ని కూడా తీసుకోలేదు అనమాట యాక్చువల్లీ. సో దానికి తోడు ఏం చేస్తారంటే మూడు రౌండ్ టేబుల్ సమావేశాలను లండన్లో కండక్ట్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ అండి, అన్ని జాతుల్లో ఉండే పేదలను నేను విశ్వసించే దైవం అని ఎవరు చెప్పారు? ఓకే, అంటే మొత్తం అన్ని జాతుల్లో, అంటే ఇక్కడ కుల మత భేదాలు లేకుండా అన్ని జాతుల్లో ఉన్నటువంటి ఓకే పేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఓకేనండి నేను విశ్వసించే దైవం అని ఎవరు చెప్పారని అంటే మహాత్మా గాంధీ, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, రవీంద్రనాథ్ ఠాగూర్ అండి. స్వామి వివేకానంద చెప్పారనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో పేదవాళ్ళలోనే దైవం ఉంటారు. ఓకేనండి. సో పేదరికం అనేది దైవం. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం కొన్ని పుస్తకాలు చదువుతుంటే నైన్టీన్ హండ్రెడ్ సారీ అండి ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ వన్లో అనుకుంటా, నైన్టీన్ హండ్రెడ్లోనూ ప్యారిస్ వెళ్తారు స్వామి వివేకానంద. ఎందుకంటే ఎయిటీన్ హండ్రెడ్ నైంటీ త్రీలో చికాగో అయితే వెళ్ళడం జరిగిందనమాట. నైన్టీన్ హండ్రెడ్లో వచ్చేసి ఓకేనండి ప్యారిస్ వెళ్ళడం జరుగుతుందనమాట. సో ప్యారిస్ వెళ్ళినప్పుడు అక్కడ ఆయనకి మొత్తం అన్ని ఫెసిలిటీస్ని ఏర్పాటు చేస్తారనమాట. ఎందుకంటే ఎయిటీన్ హండ్రెడ్ నైంటీ త్రీలో ఒక స్పెక్టాక్యులర్ స్పీచ్ అనేది స్వామి వివేకానంద ఇచ్చిన తర్వాత he became much popular అనమాట. హిందూ ధర్మం కోసం, ఓకే భారతదేశం యొక్క గొప్పతనం కోసం, మన సంస్కృతి సంప్రదాయాల కోసం అత్యద్భుతంగా మాట్లాడతారు. My brothers and sisters అని చెప్పేసి ఓకే ఆ స్పీచ్లో చెప్పడం. సో దాదాపు టూ మినిట్స్ పాటు అందరూ కూడా క్లాప్స్ కొట్టడం అనేది okay that was outstanding అనమాట ఆ టైంలోని. ఇన్ఫ్యాక్ట్ ఇప్పటికి కూడాను. అయితే సో అలా ఆయనకి అంత పాపులారిటీ వచ్చిన తర్వాత ప్యారిస్లో ఆయన స్పీచ్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు అనమాట యాక్చువల్లీ ఏంటంటే అతనికి ఒక మంచి ఫెసిలిటీస్ కలిగినటువంటి ఒక ప్రాంతాన్ని ఇస్తారనమాట, అంటే ఒక రూమ్ ఇస్తారనమాట. బట్ ఆయన ఆ రూమ్లోని ఒక మంచం మీద పడుకున్నప్పుడు ఏంటంటే ఆయనకి భారతదేశంలో ఉన్నటువంటి ఎవరైతే పూర్ పీపుల్ ఉంటారో వాళ్ళ యొక్క ఆకలి కేకలు అనేది వినిపించడం, ఓకే ఆయన వెంటనే కిందకి దిగిపోయి కిందనే పడుకోవడం. సో ఇటువంటివన్నీ కూడా మనకి ఆయన తలక ఓకే మనకి కథల్లో అనమాట తెలుస్తుంది. సో ఆయన ఏవైతే బయోగ్రఫీ రాసుకున్నారో అందులో కానీ లేదంటే కర్మయోగి ఈ పుస్తకాలు అనమాట రాసుకోవడం జరిగిందనమాట. సో స్వామి వివేకానంద మనకి ఓకే చాలా పాపులర్. మనకి ఇండియన్ హిస్టరీలో ఎక్కడ వస్తుంది టాపిక్ మనకి రినేజాన్స్ సాంస్కృతిక పునరుజ్జీవనం అనే కాన్సెప్ట్లో మనకి దయానంద సరస్వతి గురించి, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, కేశవ చంద్రసేన్, దేవేంద్రనాథ్ ఠాగూర్ వీళ్ళందరి గురించి మనకి వస్తుందన్నమాట యాక్చువల్లీ. సో మరి స్వామి వివేకానంద గారిని ఓకేనండి ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మనకి ప్రతి సంవత్సరం కూడా ట్వెల్త్ జనవరి మనం ఏంటంటే అంటే నేషనల్ యూత్ డేని మనం సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఇంటర్నేషనల్ యూత్ డే అయితే మనకి ఆగస్ట్ ట్వెల్త్ అనమాట. మరి అలాగే సెప్టెంబర్ ఫిఫ్త్ ఈరోజు మనకి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి అండి. భారతదేశానికి మొట్టమొదటి ఉపరాష్ట్రపతి గారు. అలాగే అట్ the same time ఏంటంటే అంటే భారతరత్న అవార్డులు గ్రహించిన వాళ్ళు కూడా మొదటి వాళ్ళలో ఇతను ఒకరు అనమాట. సర్వేపల్లి రాధాకృష్ణన్, సివి రామన్ అండ్ చక్రవర్తి రాజగోపాలాచార్య ముగ్గురికి నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫోర్లో మనకి భారతరత్న అవార్డులు అయితే ప్రకటించడం జరిగిందనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు వచ్చేసి ఓకే ఉపరాష్ట్రపతిగా పనిచేస్తూ రాష్ట్రపతి అయినటువంటి తొలి వ్యక్తిగా కూడా మనం చెప్తామండి. అట్ the same time ఏంటంటే అంటే హైదరాబాద్లో రవీంద్ర భారతిని ఇనాగ్రేట్ చేసింది కూడా మనకి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. మనకు కూడా ఆ క్వశ్చన్ కూడా ఇచ్చారు ఒకసారి ఎగ్జామ్లోని. ఓకే, సో ఇలా మనం చెప్పుకోవచ్చు అనమాట. మరి స్వామి వివేకానంద గురించి మనం చెప్పుకున్నాం. మరి నెక్స్ట్ చూద్దామండి. రైట్, మరి మర్యాద, అభ్యుదయ, లీడర్ ఈ పత్రికలు ఎవరికి సంబంధించిన? మర్యాద, అభ్యుదయ మరియు లీడర్ ఆనంద్ మోహన్ బోస్, కేశవ చంద్రసేన్, మదన్ మోహన్ మాలవీయ అండ్ మహాదేవ్ గోవింద్ రండి అండి. మహ మదన్ మోహన్ మాలవీయ అనమాట. సో ఎంఎంఎం ఓకేనండి. సో మదన్ మోహన్ మాలవీయ గారిని మనం ఏమంటామంటే స్పాట్లెస్ పండిట్ అని చెప్తాం. ఓకేనండి, మచ్చలేని మనిషిగా చెప్తారనమాట ఇతన్ని యాక్చువల్లీ. సో భారతదేశంలో మొట్టమొదటి ఓకే ప్రైవేట్ యూనివర్సిటీ అయినటువంటి బెనారస్ హిందూ విశ్వవిద్యాలయాన్ని ఓకే స్థాపించిన వ్యక్తి అనమాట. బెనారస్ హిందూ స్కూల్గా అనిబిసెంట్ గారు ప్రారంభిస్తే సో దాన్ని కాలేజీగా తర్వాత మళ్ళీ యూనివర్సిటీ స్థాయిలో అనమాట దీన్ని డెవలప్ చేయడం, భారతదేశ వ్యాప్తంగా తిరిగి ఓకే విరాళాలు సేకరించినటువంటి మహోన్నత వ్యక్తి అనమాట ఈయన యాక్చువల్లీ. అయితే ఈయన విరాళాలు సేకరిస్తున్నందుకు బ్రిటిష్ వాళ్ళు అనమాట ఇతన్ని క్రిటిసైజ్ చేస్తూ ఓకే ఇతన్ని అనమాట ఓకే ఇతన్ని బెగ్గర్గా అనమాట చెప్పడం జరిగింది అనమాట. ప్రిన్స్ ఆఫ్ బెగ్గర్స్ అని చెప్పేసి ఇతన్ని కామెంట్ చేయడం జరిగింది. బట్ అతన్ని కామెంట్ చేసినప్పటికీ కూడాను అతను ఎక్కడ కూడా వెనుదిరగకుండా ఓకే జస్ట్ ఒక చిన్న స్మైల్తోనే వాళ్ళకి సమాధానం చెప్పి ఓకే తన పని తను చేసుకుని వెళ్ళారనమాట యాక్చువల్లీ. సో ఈ పాయింట్ నాకు చెప్పినప్పుడల్లా ఒకటే అనిపిస్తుంది అనమాట. సో అతను డైరెక్ట్గా బెగ్గర్ అని అన్నప్పటికి కూడాను ఓకే సో ఓకే మీరు ఏదనుకున్నా సరే నాకు ప్రాబ్లం లేదు, నేను చేయాలనుకున్న పని నేను చేస్తున్నాను నేను ఒక డిటర్మినేషన్ అనేది చాలా అద్భుతంగా కనిపిస్తుంది ఆయన తలక దీంట్లోని. సో అందుకని ఈరోజు చరిత్రలో ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ రోజు వాళ్ళు అలా అన్నారని చెప్పేసి ఆయన కనుక ఓకే ఆయన ఇన్సల్ట్ ఫీల్ అయ్యి కనుక ఆయన యొక్క ప్రయాణం ఆపేసినట్లయితే ఈరోజు మనం చరిత్రలో చెప్పుకోము. ఇన్ఫ్యాక్ట్ ఈయన చాలా విషయాల్లో ఉంటారు యాక్చువల్లీ. రౌండ్ టేబుల్ సమావేశాలకు అటెండ్ అవ్వడం కానీ, తర్వాత మహాత్మా గాంధీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వచ్చేసి ఏదైతే నైన్టీన్ హండ్రెడ్ థర్టీ టూలో ఓకే గాంధీ గారికి అండ్ అంబేద్కర్ గారికి జరిగినటువంటి పూణే ప్యాక్ట్ ఏదైతే ఉందో నైన్టీన్ థర్టీ టూ సెప్టెంబర్ ఇరవై నాలుగున జరిగినటువంటి పూణే అగ్రిమెంట్ ఉందో ఆ అగ్రిమెంట్లో కూడా ఓకేనండి ఆ అగ్రిమెంట్ కుదరడానికి కూడా మీడియేటర్గా ఉన్నది మనకి మదన్ మోహన్ మాలవీయ గారు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్ అతను. అలాగే ఈయన స్థాపించినటువంటి సంస్థలు తీసుకుంటే సనాతన ధర్మ మహాసభ, హిందూ ధర్మ ప్రవర్ధిని, నూతన ధర్మ మహాసభ, ఆల్ ఇండియా సేవా సమితి అండి. అలాగే మనకి మదన్ మోహన్ మాలవీయ గారి గురించి కూడా ఫ్రీక్వెంట్గా అడిగినటువంటి క్వశ్చన్ ఏంటండి అంటే ఓకే ఆర్య సమాజ్ ప్రారంభించినటువంటి శుద్ధి ఉద్యమాన్ని ఉత్తరప్రదేశ్లో ఓకే విస్తరించింది ఎవరండి అంటే మనకి మదన్ మోహన్ మాలవీయ గారు అనమాట. ఓకే సో ఇలా మనం చాలా చెప్పొచ్చండి. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఈయన పత్రికలు మనం ఇప్పుడే చెప్పుకున్నామండి, మర్యాద, అభ్యుదయ లీడర్ అనమాట. మరి మనకి మదన్ మోహన్ మాలవీయ గారు నైన్టీన్ హండ్రెడ్ థర్టీ ఫోర్లో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఓకేనండి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి రాజీనామా చేసి ఇతను అనమాట ఓకేనండి కాంగ్రెస్ నేషనల్ పార్టీని స్థాపించారనమాట. యాక్చువల్లీ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ని ఓకే నేషనల్ ఓకేనండి కాంగ్రెస్ నేషనల్ పార్టీకి స్టార్ట్ చేశారండి. ఈయనకి సపోర్ట్గా ఎవరు ఉంటారంటే మాధవ శ్రీహరి అని అతను ఉంటారనమాట యాక్చువల్లీ. ఓకే ఎగ్జాక్ట్లీ ఇదే నైన్టీన్ హండ్రెడ్ థర్టీ ఫోర్లో ఏం జరిగిందంటే గాంధీ గారు కూడా ఓకేనండి మహాత్మా గాంధీ గారు కూడా ఏంటండి అంటే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. అలాగే విఆర్ఓ ఎగ్జామ్ రెండు వేల పద్నాలుగులో అడిగినటువంటి విఆర్ఓ APPSC కండక్ట్ చేసింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కండక్ట్ చేసిన ఎగ్జామ్లో కూడా ఓకేనండి దళితుల ఉద్ధరణ కోసం ఓకేనండి మహాత్మా గాంధీ ఓకే హైదరాబాద్ని ఏ సంవత్సరంలో ఓకేనండి సందర్శించారంటే నైన్టీన్ హండ్రెడ్ థర్టీ ఫోర్ అనమాట. ఇది కూడా మనకి ఎగ్జామ్స్లో చాలాసార్లు అడిగిన క్వశ్చన్ ఇది. బెనారస్ హిందూ యూనివర్సిటీకి నైన్టీన్ హండ్రెడ్ నైన్టీన్ నుంచి నైన్టీన్ థర్టీ ఎయిట్ వరకు మదన్ మోహన్ మాలవీయ వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. దీని తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణ గారు కూడా పనిచేశారు అనమాట. చూడండి ఏదో అంటాం కదా మనం యాదృచ్ఛికమో కాకతాళీయమో అని చెప్పేసి, అలా సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి కూడా పాయింట్ మెన్షన్ చేయడం జరిగింది. బట్ నేను యాక్చువల్లీ ఇది పీపీటీ ప్రిపేర్ చేసినప్పుడు I did not notice అనమాట. ఓకే ఆయన జయంతి రోజు మనం ఈ పాయింట్ చెప్పుకోవడం జరిగింది. ఓకేనండి. సో మనకి సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి ఇందాక చెప్పాం మనం, ఏంటంటే బెనారస్ హిందూ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ కూడా పనిచేయడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే నెక్స్ట్ ఇంకొక పాయింట్ చెప్పాలంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి ఏదైతే మనకు ఆంధ్ర మహాసభలు ఉంటాయి, ఆంధ్ర హిస్టరీలో వస్తుందన్నమాట. యాక్చువల్లీ ఆంధ్ర హిస్టరీలో నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్లో జరిగినటువంటి నంద్యాల ఆంధ్ర మహాసభకు అనమాట సర్వేపల్లి రాధాకృష్ణ గారు అధ్యక్షులుగా ఉంటారు. మరి ఆ సభ యొక్క స్పెషాలిటీ ఏంటండి అంటే ఓకే ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంటుంది అనమాట. యాక్చువల్లీ అలా ఇరవై ఐదేళ్ళు కంప్లీట్ చేసుకుంటున్న సందర్భంగా గాడిచెర్ల హరిసర్వోత్తమ గారు ఏం చేస్తారంటే ఓకే ఏదైతే దత్తమండలాలు అనేవారు అప్పట్లో యాక్చువల్లీ ఓకే రాయలసీమ జిల్లాలను దత్తమండలాలు అనేవారు అనమాట. ఎందుకంటే నిజాం అనమాట బ్రిటిష్ వారికి దత్తత చేస్తారు, అందుకని దత్తమండలాలు అనేవారు. సో ఈ దత్తమండలాలకి రాయలసీమ అనేటటువంటి పేరు అయితే ఇవ్వడం జరిగిందనమాట. అది కూడా సర్వేపల్లి రాధాకృష్ణ గారి సమక్షంలోనే జరిగిందనమాట. ఓకేనండి. సో ఇవండి క్వశ్చన్స్ అండ్ ఇది అనమాట ఎక్స్ప్లెనేషన్ ఈ రోజుకి. అండ్ నెక్స్ట్ వీడియోస్లో మనం మరిన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. చాలామంది ఆస్పిరెంట్లు ఉంటారు కదా, సో మన క్లాసెస్ గురించి వాళ్ళకి చెప్పండి. ఎందుకంటే మీరు షేర్ చేయడం వల్లనే మనకి ఎక్కువ మంది స్టూడెంట్స్ అనమాట పరిచయం అవుతారు. వాళ్ళకి కూడా మీరు మంచి కంటెంట్ ప్రొవైడ్ చేసిన వ్యక్తులుగా అవుతారు. ఎందుకంటే మన ఛానల్లో ఎప్పుడు కూడా మంచి కంటెంట్ మీకు ప్రొవైడ్ చేస్తూనే ఉంటామండి. ఓకే, సో ఛానల్ నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే, అలాగే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు పూర్తి కంటెంట్ కావాలని అనుకుంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, మీకు మెటీరియల్స్, వీడియో క్లాసెస్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish you all the best.